హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది ఈ రోజుతోటి. ఈరోజు బలిపాడ్యమి కదా, అందుకోసం అని చెప్పేసి మొత్తం కూడా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని గేట్ ముంగట అందుకు కల్లాపి చల్లేసుకొని, అంటే కలర్ వేసేసుకొని ముగ్గులు పెట్టేసి పని అంతా అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ పూజకైతే రెడీగా ఉన్నానని చేసుకుంటున్నాను. ప్రొద్దున మూడు గంటలకు లేసానండి. మూడు గంటలకు లేస్తే కానీ పనులు అవ్వవు. మళ్ళీ నాకు సిక్స్ థర్టీ వరకు బాక్సుల పని అంతా అయిపోవాలి కాబట్టి మూడు గంటలకైతే లేచాను. ఇంక నదులకు మనము ఎక్కడ వెళ్ళలేము కాబట్టి ఈ విధంగా దీపాలు వదులుకోవడం కోసము ఇంట్లోనే ఈ విధంగా అయితే చేసుకుంటాను ప్రతిసారి కూడాను. కార్తీక మాసం మొదటి రోజు, అదేవిధంగా లాస్ట్ రోజు పోలిపాడ్యమి కూడాను ఇలాగే ఇంట్లోనే నీళ్ళు ఇలా సెట్ చేసుకొని చేసుకుంటానండి. కింద కొద్దిగా పసుపు రాసేసి ముగ్గు పెట్టేసుకొని వెడల్పోగు గిన్నె పెట్టేసుకొని ఇందులో నీళ్ళు పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అన్నీ పెట్టేసుకొని తర్వాత పైన కూడా ఈ ప్లేట్కి ఈ విధంగా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఇది ఒక బావిలాగా మనకు అనుకొని ఇందులో అయితే దీపాలు వదులుకుంటాము. ఈ కార్తీక మాసం మొత్తం కూడాను ప్రొద్దున్నే లేచి పనులన్నీ చాలా తొందరగా అయితే అయిపోతాయండి. పూజ అన్ని పనులు అయిపోతాయి. ఆల్మోస్ట్ తొమ్మిది గంటల వరకు అయితే పనులు ఆల్మోస్ట్ అందరివి కూడా అయిపోతాయి. వీడియో మొత్తం కూడా చూడడానికైతే ట్రై చేయండి. నాకు ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, వీడియో ఓన్లీ అవి మాత్రమే చూపిస్తున్నావు, నువ్వు ఎక్కడా కనిపించట్లేదు కదా, అవి నువ్వే చేస్తున్నావని గ్యారంటీ ఏంటి అని చెప్పేసి కామెంట్ చేశారు. నేను దాన్ని తప్పుగా అయితే ఏమనుకోలేదండి. ఎందుకంటే నాకు కెమెరా మొత్తం నేనే షూట్ చేసుకోవాలి, వీడియోని వీడియోలో నేనే కనిపించాలంటే ప్రాబ్లం అవుతుంది కదా. వేరే కెమెరా ఎవరైనా మనకు వీడియో తీసేదనుకుంటే అది ఈజీ అయిపోతుంది. అందుకోసమని ఈ వీడియోలో మొత్తం క్లియర్గా నేను కనిపిస్తూ అయితే చేశాను. చూడడానికైతే ట్రై చేయండి సిస్టర్, మీరు అనుకున్నది అయితే రాంగ్, అది చూడండి మీరు కూడా. మనం ఈ నీళ్ళలో దీపాలు వదులుకోవడానికి కోసము అరటి డొప్పలు అటువంటి ఏవీ లేనప్పుడు మనకు ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఆ కొబ్బరి చిప్పలు నీట్గా కడిగేసుకొని దానికి పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకుని అందులో అయితే దీపాలు వదులుకుంటాను నేను. అరటి డొప్పలు ఉండవు కదండి, మార్కెట్లో దొరుకుతాయి కానీ అప్పుడప్పుడు దొరకవు కూడాను. నేనైతే ఈ విధంగా కొబ్బరి చిప్పకే పసుపు రాసేసుకొని బొట్లు అయితే పెట్టుకుని ఒత్తులు అయితే పెట్టేసుకున్నాను. ముందులోనే నానబెట్టి పెట్టుకున్నాను నూనెలోటి, నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవు నెయ్యిలో కానీ నానబెట్టి పెట్టుకోవాలి ఒత్తులని. ముందే అన్నీ ఈ విధంగా ప్లేట్లు రెడీ చేసి పెట్టేసుకొని సిద్ధం చేసుకున్నానండి. మళ్ళీ ఎవరు అందిస్తారు పొద్దున్న లేచి, ఎవరెవరు హెల్ప్ ఉంటే పని ఈజీగా అవుతుంది, కానీ ఎవరు హెల్ప్ లేనప్పుడు అన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకుని పూజకు కూర్చుంటే మనం మాటి మాటికి లేకోకుండా చాలా ఈజీగా పూజ అయితే అయిపోతుంది. అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి.
పూజ తొందరగానే అయిపోతుందండి. ప్రసాదాలు అవి ఏవి ఉండవు కాబట్టి తొందరగా అయిపోతుంది. జస్ట్ ఏదో పళ్ళు పెట్టేసుకొని నైవేద్యంగా సమర్పించుకుంటే సరిపోతుంది. ఫస్ట్ కార్తీక మాసంలో తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్న తర్వాతే ఇంట్లో పెట్టుకోవాలి ఈ నెలంతా కూడాను. మామూలు టైంలో అయితే ఫస్ట్ మనం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటుంటాము. కానీ కార్తీక మాసంలో మాత్రము ఫస్ట్ బయట తులసమ్మ దగ్గర దీపాలు పెట్టుకున్న తర్వాతనే ఇంట్లో పూజ అయితే చేసుకోవాలి. తర్వాత గుడికి వెళ్ళాలి. చాలామంది గుడికి వెళ్ళేటప్పుడు కూడా ఫస్ట్ గుడికి వెళ్ళేసి వచ్చి దీపాలను పెట్టుకొని తర్వాత ఇంట్లో పెట్టుకుంటుంటారండి. నాకు కొంతమంది తెలుసు ఇవి ఇట్లా చేస్తారని చెప్పేసి. అలా రాంగ్ అండి. ఫస్ట్ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాతే గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి. దీపాలు పెట్టుకోవడం కానీ ఏదైనా సరే. నా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ దీపాలు వెలిగించేసి నీటిలో అయితే వదిలేశాను. కార్తీక మాసం మొత్తం కూడాను సూర్యోదయం అవ్వకముందే కూడా దీపారాధన అనేది కంప్లీట్ అయిపోవాలి. నా పూజ ఇప్పుడు బయట ఇక్కడ వరకు తులసమ్మ పూజ కంప్లీట్ అయ్యే వరకు ఐదు పది అయిపోయిందండి టైము. ఇంకెంత ధూపం పెట్టేసుకొని మళ్ళీ వంట ప్రాసెస్ అనేది చేయాలి. చిన్నోడికి కాలేజ్ ఉంది కాబట్టి సిక్స్ థర్టీ కల్లా వ్యాన్ వచ్చేస్తుంది. ఆలోపు వంట పని కూడా కంప్లీట్ అయిపోవాలి నాకు. అందుకని మూడు గంటలకు లేసానండి. మామూలుగా ఫస్ట్ రోజు కాబట్టి మూడు గంటలకు లేసాను. సోమవారం అందుకు అయితే లేవాలి. మిగతా రోజులు అంటే కొద్దిగా ప్రాసెస్ తక్కువ ఉంటుంది కాబట్టి త్రీ థర్టీ ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేసినా కానీ సరిపోతుంది. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి తులసమ్మ దగ్గర. అదేవిధంగా దీపం కూడా వదులుకున్నాను బలిపాడ్యమి. ఇంక మొత్తం ఈ విధంగా అంతా షూట్ చేయలేదు. బయట క్లీనింగ్లు అవన్నీ అయితే ఏం షూట్ చేయలేదు. గుమ్మం ముందు ఈ విధంగా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. తులసమ్మ దగ్గర అయితే బియ్య పిండితోటి గుమ్మం ముందు మాత్రం ముగ్గుతోటి వేసుకున్నాను నేను. తర్వాత ఇంట్లో కూడా దీపం పెట్టేసుకుని కంప్లీట్ అయిపోయిందండి. చిన్న శివలింగం ఉంది, ఆ శివలింగానికి అభిషేకం చేసుకున్నాను. తర్వాత ఇంకా వంట అయితే ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. బెండకాయ ఫ్రై చేస్తున్నాను. కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి వాడకూడదు అంటారు కదా, అది అందరి ఇళ్ళలో వీలు పడకపోవచ్చు. ఫస్ట్ రోజు అదేవిధంగా లాస్ట్ రోజు కొన్ని కొన్ని రోజుల్లో మాత్రం నేను కూడా వాడను. సోమవారాలు, ఏకాదశి, ద్వాదశిలు అటువంటి రోజుల్లో మాత్రం అయితే వాడనండి. పున్నమికి అమావాస్య రోజు కూడా వాడను. మిగతా రోజుల్లో అయితే కొద్ది కొద్దిగా వాడుతూ ఉంటారండి అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ఎందుకు. ఇంకా అయ్యప్ప మాలలు ఉన్న వాళ్ళు కూడా మొత్తానికి తినరు కదా, అలా అంటే ఇంట్లో అవ్వదు అని చెప్పేసి ఈరోజు మాత్రము ఉల్లి వెల్లుల్లి ఏవీ లేకోకుండా బెండకాయ ఫ్రై అయితే వేస్తున్నాను. తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి కట్ చేశాను. అన్నం ఒక పక్క అవుతుంది. ఆలోపు స్నాక్స్ కోసమని కీరా అయితే కట్ చేస్తున్నాను. నేను ఎలా చేస్తానన్నది నేను కనిపిస్తూ చేయడం కోసం అయితే ట్రై చేశానండి. ఒక సిస్టర్ కామెంట్ చేశారని చెప్పేసి అది కూడాను.
అక్కడ పనులు అవుతూ అన్ని పనులు నువ్వే చేస్తావా అంటే తర్వాత పనులన్నీ కూడా చేసి పొద్దున్నే చేస్తావా అని అని కామెంట్ అయితే చేశారు. దానికోసం అని చెప్పేసి ఈ వీడియోలో నేను కనిపిస్తూ మొత్తం షూట్ చేయడానికి అయితే ట్రై చేశానండి. ఇలా వంట చేసుకుంటూ మధ్యలోనే ఈ విధంగా ఏదైనా ఎక్స్ట్రా పనులు ఉంటే అవి కూడా చేసుకుంటాను నేను. అందరు కూడా ఆల్మోస్ట్ ఇలాగే చేస్తారని అనుకుంటున్నాను. ఆరున్నరకే పనులన్నీ అయిపోతాయా, ఎలా అయిపోతాయి అని చెప్పేసి అన్నారు కదా. అంటే కొన్ని వంటలు తర్వాత చేసి ముందే చేసినట్లు పెడతారు వీడియోలో అని చెప్పేసి అన్నందుకని ఈ వీడియో అండి. మీరు అన్నందుకు నేను ఏది బ్యాడ్గా అయితే తీసుకోను, ఎలా చేస్తానన్నది చూపిస్తాను చూడండి. అందుకని వీడియో కొద్దిగా లెంత్ అయితే అవుతుంది, అన్నీ షూట్ చేయాలి కాబట్టి. అన్నం కూర అయ్యేలోపు స్నాక్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆలోపు మళ్ళీ మధ్యలో టీలు పాలు కూడా కంప్లీట్ అయిపోవాలి. బాక్స్లో సర్దేసుకుంటూ అవి కూడా చేసేసుకుంటాను. ఫోర్ బర్నర్ స్టవ్ కాబట్టి తొందరగానే అయిపోతుంది. కానీ ఈరోజు తొందరగా లేసాం కాబట్టి ఆ పాలు టీ అనేది తర్వాత పెట్టుకుంటాను, చిన్నోడు బాక్స్ అయిపోయిన తర్వాత. ప్రొద్దున పనులు ఎక్కువ ఉన్నాయనుకుంటే నైట్ తొందరగా పడుకొని కాస్త పొద్దున అయితే తొందర లేయాలి. అప్పుడు మనకు అన్ని బ్యాలెన్స్గా సెట్ అయిపోతాయి. ఇంకా పనులు కంప్లీట్ అయిపోవాలంటే నైట్ కిచెన్ మొత్తము కౌంటర్ టాప్ అదంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే నైట్ ఉన్న గిన్నెలు అవి సింక్లో ఏవీ లేకుండా క్లియర్గా పనులన్నీ చేసుకుంటే మనకు ప్రొద్దున్నే ఫ్రెష్గా ఉంటుంది, పని కూడా ఈజీగా అయిపోతుందండి. నైట్ గిన్నెలు ఎక్కడెక్కడ ఉంచేసుకొని స్టవ్ బండ అందుకు క్లీన్ చేయకుండా అలాగే వదిలేస్తే మనకు పొద్దున్న లేచిన చూసిన వెంటనే అది నీట్గా ఉండదు. మన పనులు కూడా అంత ఈజీగా ఏవి అవ్వండి, ఎక్కడివి అక్కడే ఉంటాయి. నాకు ఆలోపు స్నాక్స్ అయితే పెట్టేశాను. కీరా కట్ చేసి ఒక బాక్స్లో పెట్టేశాను. ఒకసారి బెండకాయ అయితే కలిపేసుకుందాము. ఫ్రై అయిపోయిందండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, తొందరగానే అయిపోయింది. బెండకాయలు నైటే కట్ చేసుకుని బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ప్రొద్దున లేట్ అవుతాయి అనుకున్నప్పుడు పనుల్ని ముందు రోజు ఏమన్నా చేసుకోవచ్చా అని ప్లానింగ్ చేసేసుకుని పెట్టేసుకుంటే పొద్దున తొందరగా అయిపోతుంది, ఎలాంటి హడావుడు లేకోకుండాను. దొండకాయలు బెండకాయలు ఇటువంటివి ఏమన్నా నైటే కట్ చేసుకొని పెట్టేసుకుంటాను. ఇప్పుడు కీరా కట్ చేసుకున్నాను కదా, అది బండ మీద అలాగే ఉంచితే అది మళ్ళీ మనకి ఎక్స్ట్రా పని అవుతుంది. వెంటనే తీసి కవర్లో పడేసేస్తే డస్ట్బిన్లో కానీ పని ఈజీగా అయిపోతుంది. చాపింగ్ బోర్డు క్లీన్ చేసి పైన పెట్టేసుకున్నాను. ఈ విధంగా ఎప్పటి పనులు అప్పుడు మనం క్లియర్ చేసేసుకుంటే మనకి ఏవి అడ్డు ఉండవు, పని ఎక్స్ట్రా అనేది ఉండదు. బెండకాయ అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. అన్నం కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఇంకొక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఆలోపు స్నాక్స్ పెట్టేశాను కాబట్టి ఇంకా లంచ్ కోసం లంచ్ బాక్సులు, స్పూన్లు ఇవన్నీ కూడా నీట్గా పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది. అంటే నైట్ కడిగేసి పెట్టేస్తాను, ఆరబెట్టేసి మళ్ళీ ఒకసారి పొద్దున అన్నీ కడిగేసి అయితే పెట్టేస్తానండి. వాటర్ అన్నీ వంపేసేసుకుని కర్రీ బాక్సులు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటాను.
బెండకాయ అయితే అయిపోయింది కాబట్టి ఒకసారి కలిపేసుకొని బాక్స్లో అయితే పెట్టేస్తానండి. అవన్నీ మళ్ళీ చల్లారిపోవాలి కదా, వేడివేడిగా పెట్టేస్తే అన్నీ మళ్ళీ నీరులాగా వచ్చేస్తుంది. అన్నమైనా సరే ఏదైనా కూర అయినా కానీ టేస్ట్ కూడా మారిపోతుంది. కర్రీ వేడిగా పెట్టేసినప్పుడు పెట్టేసుకొని కాసేపు అన్నీ ఆరబెట్టేసుకుంటే ఫ్యాన్ కింద అందుకు పెట్టేస్తే మనకు బాక్స్ నీట్గా ఉంటుంది, టేస్ట్ కూడా ఏం చేంజ్ అవ్వదండి. ఈ విధంగా వెంట వెంటనే పనులన్నీ సెట్ చేసుకుంటూ ఉంటాను. కూర అయితే బాక్స్లోకి సర్దేశాను. ఇప్పుడు అన్నం అయితే ఉడికిపోయింది, అన్నం అయితే వంపేసుకుంటాను. చిన్నోడికి ఒక్కడి కోసం కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ అయితే అన్నం పెట్టేశానండి. మధ్యాహ్నానికి మాకు మళ్ళీ వేడివేడిగా అయితే వండుకుంటాను. అప్పటికప్పుడు వండుకుంటాం, ఇంట్లోనే ఉంటాం కాబట్టి వేడివేడిగా వండుకోవచ్చు అని చెప్పేసి మధ్యాహ్నం మా ఇద్దరికి మళ్ళీ వండుకుంటాను. ప్రొద్దున వాడి ఒక్కడి కోసం బాక్స్ అయితే పెట్టేస్తాను. ఇంకా రైస్ కుక్కర్లో అవి అయితే ఏవి వాడనండి, అన్నీ కూడా గిన్నెలోనే వండుకుంటాను. అన్నం కూడా కాస్త స్టీమ్ మీద పెట్టేస్తే అయిపోతుంది. పావు కిలోను బెండకాయ ఏంపానండి. మధ్యాహ్నం మళ్ళీ పప్పు వేసుకోవాలి. చిన్నోడికి బెండకాయ ఫ్రై బాగా ఇష్టము అని చెప్పేసి బెండకాయ ఫ్రై అయితే పెట్టేశాను. అన్నం కూడా అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసము ఈపీ చేయమని అన్నాడు. అది వాడికి పొద్దున పొద్దున్నే తినాలనిపిది కదండి, మరి ఆరు పది ఆరు పదిహేను కల్లా అంటే నూడిల్స్ అయితే ఏదో ఇలా అప్పుడప్పుడు చేస్తాను, మరి రెగ్యులర్గా అయితే ఏం చేయను. రోజు దోశ ఇడ్లీ అటువంటివి ఉంటాయి. ఆయిల్ ఫుడ్ కూడా ఎక్కువ ఏం ప్రిపేర్ చేయను. గుంట పొంగనాలు, ఊతప్పము, సెట్ దోశ ఇలా చేసుకుంటూ ఉంటాను. వాడికి ఒక్కడి కోసము ఈరోజైతే ఈపీ చేయమన్నాడు అని చెప్పేసి ఈపీ చేస్తున్నాను. తొందరగా అయిపోతుంది పని కూడాను. వాటర్ వేసేసుకొని అందులో ఫస్ట్ అయితే మసాలా ప్యాకెట్ కట్ చేసేసుకున్నాను. వాటర్ వేడిన తర్వాత వాటర్ మరిగిపోయిన తర్వాత మసాలా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ నూడిల్స్ని కూడా ఇందులో వేసేస్తే మనకు మూడు నాలుగు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. నూడిల్స్ రెండే ఉన్నాయి, అందులో వేసేసాను కాబట్టి అయిపోయింది. ఆ కవర్ని తీసి వెంటనే డస్ట్బిన్లో అయితే వేస్తాను. అలాగే బండ మీద పెట్టేసుకోను. అంటే మనకి ఎప్పుడు నీట్గా ఉండాలి అంటే ఈ విధంగా కొన్ని కొన్ని హ్యాబిట్స్ అయితే మనం చేంజ్ చేసుకోవాలండి. తర్వాత వెంటనే డస్ట్బిన్ తీసి బయట పెట్టేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది. కిచెన్ కూడా ఎప్పుడు చూసినా నీట్గా ఉంటుందండి. సిమ్లో పెట్టేశాను. ఇంకా నూడిల్స్ కూడా రెడీ అయిపోయాయి. కొద్దిగా వాటర్ ఉందని చెప్పేసి ఆలోపు అన్నం అయితే బాక్స్లో పెట్టేస్తున్నాను. అన్నం కూర అయిపోయింది. స్నాక్స్ కూడా సర్దేశాను. ఇంక ఇప్పుడు అన్నం గిన్నె పక్కకి పెట్టేసేసి స్టవ్ మీద లేకోకుండా ఒకసారి అన్నీ సర్దేసేసుకుంటే మనకి అదొక పని అయిపోతుంది. నూడిల్స్ కూడా అయిపోయాయండి. వాడు స్నానం చేసి రెడీ వచ్చేలోపు వీటిని అయితే ఒక గిన్నెలో పెట్టేసుకుంటే కొద్దిగా వేడి తగ్గుతుంది, తినడానికి కూడా తొందరగా అయిపోతుంది. స్నాక్స్ ఏం పెట్టే మమ్మీ అని చెప్పేసి రోజు ఒకసారి చూసి వెళ్తాడు కిచెన్లోకి వచ్చి. కీరా పెట్టానని చెప్పేసి అంటే అందులో ఉప్పు కారం వెయ్యి అని చెప్పేసి మళ్ళీ స్పెషల్గా అడిగాడు. మళ్ళీ బాక్స్ ఓపెన్ చేసి అందులో కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం అయితే యాడ్ చేశాను. అది వాటర్ వస్తుందన్నా కానీ వినడు, కీరా ఒకటి సప్పగా ఉంటుంది, ఉప్పు కారం వేస్తే కొద్దిగా బాగుంటుంది అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పి అందులో కొద్దిగా ఉప్పు కారం చల్లి మళ్ళీ అయితే బాక్స్ పెట్టేశానండి. నూడిల్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇది కొద్దిగా వెడల్పు ఉంది కాబట్టి ప్యాన్ కొద్దిగా చల్లగా అయిపోతుంది, అలా వదిలేశాను.
నూడిల్స్ని అయితే గిన్నెలోకి అయితే వేసి పెడుతున్నానండి. టైం సిక్స్ ఫిఫ్టీన్ అయిపోయింది. అవి గిన్నె తీసి వెంటనే సింక్లో అయితే పెట్టేశాను. స్పోక్ కూడా తీసి కడిగేసి అందులో పెట్టేస్తే ఫ్రెష్ అయ్యి రాగానే అయితే తినేసి ఉంటాడు. పక్కకి పెట్టేసుకున్నాను. ఈ విధంగా అన్నీ కూడా రెడీ అయిపోయాయి చూడండి. అన్నం, కూర, స్నాక్స్, ఇదేమో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాటర్ బాటిల్ నింపేయాలి. చిన్నోడు వెళ్ళే టైంకి ఇంకా దీపం వెలుగుతూనే ఉంది. జస్ట్ ఒకసారి అలా కదిలించి దండం పెట్టుకొని రెడీ అయితే వెళ్ళిపోతున్నాడండి. వాడు వెళ్ళిన తర్వాత ఈరోజు పాలు టీ అనేది పెట్టేశాను. ముందే అయితే ఏం పెట్టుకోలేదు. టీ అయితే మరిగిపోయింది. ప్రొద్దున లేచిన వెంటనే టీ కానీ కాఫీ కానీ తాగేవాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ అయితే చేయండి. కొంతమందికి టీ అస్సలు అలవాటు ఉండదు. నేనైతే టీ కంపల్సరీ తాగుతాను. టీ తాగిన తర్వాత ఒకసారి చెట్లన్నీ చూద్దాము, ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోతుందని చెప్పేసి పైకి ఎక్కే ఎక్కానండి. అంటే పని అయితే ఏం లేదని చెప్పేసి పైకి ఎక్కాను. మొక్కలు కూడా ఏమి పెట్టలేదు. ఆల్మోస్ట్ ముందున్న పాత చెట్లు అన్నీ కూడాను. లిల్లీ పూలు అయితే కొన్ని ఉన్నాయి. ఈ చెర్రీ టమాటాలన్నీ తీసుకొని వద్దామని చెప్పేసి పైకి అయితే ఎక్కాను. చూడండి, చెర్రీ టమాటాలు గుత్తులు గుత్తుగా ఉన్నాయి. ఈ చెట్టు నేను పెట్టలేదండి, అదే వచ్చింది. దాన్ని అలాగే ఉంచేసాను. అవన్నీ కోసుకొని కిందికి వచ్చేసాను. తర్వాత ఇంకొక దగ్గర వచ్చేసి ఈ మొక్కలు అనమాట. మామిడి చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో. మామిడి ఆకులను కొనే పనే లేదు. తమలపాకులు కూడాను మొత్తం గోడంతా పట్టేసుకుందని మొత్తం తీసేసాను. మళ్ళీ కొంచెం అయితే వచ్చింది ఈ విధంగా. దీన్ని మళ్ళీ నీట్గా సెట్ చేయాలి. జామ చెట్టు చూసారా, ఈ చిన్న చెట్టే కాయలు ఎన్ని ఉన్నాయో. హైబ్రిడ్ జామ అండి ఇది. పెట్టి వన్ ఇయరే అవుతుంది, అయినా సరే కాయలు ఎంత బాగా వచ్చాయో చూసారు కదా, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి కాయలు. ఇంకొక ట్వంటీ డేస్ పడుతుంది అయితే అనుకుంటున్నాను నేను. మరి ఇది హైబ్రిడా లేకపోతే నార్మల్ కాయలా చూడాలి. ఈ చిన్న చెట్టుకి ఆల్మోస్ట్ పదిహేను కాయల దాకా ఉన్నాయి పప్పాయి చెట్టు. ఇది చూడండి, ఇంకా అంజీరా చెట్టు. ఇది పెట్టి కూడా వన్ ఇయరే అవుతుందండి. జామ చెట్టు, ఈ అంజీరా రెండు ఒకేసారి పెట్టాము. అంజీరా చెట్టు కూడా పిందెలు అయితే చాలా ఉన్నాయండి. సొర చెట్టు కూడా పెట్టాను, చూపిస్తాను చూడండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కనకాంబరం మొక్కలు ఇవన్నీ ప్రొద్దున్న లేచినప్పటి నుండి ఇలా ఈ విధంగా పనులన్నీ చేసుకుంటానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.